రేపు వినాయక చవితి కదా, ఈరోజు ముందు రోజు ప్రిపరేషన్ ఏమైందో చూద్దాము. ఇప్పుడైతే నేను గారెలకి అలాగే పూర్ణాలకి అయితే పిండి పెడుతున్నాను. సో 3 కప్పులు ఇది.
ఇప్పుడైతే ఇది గార్లిక్ అయితే పిండి నానబెట్టేసాను. మినిమం మనకి 5 to 6 hours అయితే నానాలి. దాంతోపాటు పూర్ణాలకి ఈస్ట్ గోదావరిలో అయితే బూర్లు అంటారు, పూర్ణాలకు కూడా పిండి పెట్టేస్తున్నాను. దోశ పిండి బ్యాటర్ లాగా పెట్టేసేయాలి. 2 కప్స్ తీసుకున్నాను. మనతో వచ్చేసరికి 3 కప్స్ వచ్చేసరికి నేను రైస్ అయితే వేసాను. ఇలా అయితే వాష్ చేసుకోవాలి. మీ అందరికీ ఒక చిట్కా అయితే చెప్తాను. పిండి తొందరగా నానాలి అనుకుంటే కనుక మనం బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇనుప కత్తిది ఏదన్నా ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకోండి. ఇంకా వినాయకుడిది అయితే బొమ్మ చేయడం మొదలు పెట్టేశాను. దీనికి సంబంధించి నేను ఎలా తయారు చేశాను అనేది కూడా ఒక షార్ట్ video అయితే పెట్టేశాను. చూడని వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. దీని తర్వాత సాయంత్రం నేను స్నానం చేసేసి మళ్ళీ అవన్నీ పిండ్లన్నీ కడుక్కుని గ్రైండర్కి వేయడం స్టార్ట్ చేశాను. గ్రైండింగ్ పిండి అంతా తీసేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి బయట పెట్టేసి ఉంటే బయట పెట్టేస్తాను. పూర్ణాలకైతే పిండి అయితే నైటే వదిలేస్తాను, ఎందుకంటే మంచి ఫర్మెంటింగ్ అయ్యి చక్కగా గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. దీని తర్వాత అయితే కనుక ఇక్కడ పచ్చని పప్పుతో పూర్ణాలు కూడా ముందుగానే నైటే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి ఇలా అయితే పెట్టేసాము. దీని తర్వాత పిండి అంతా రుబ్బిన తర్వాత మెత్తగా అయిపోయిన తర్వాత గ్రైండర్లో తీసేసి ఇంకా బెల్లం వేసి పొయ్యి మీద బాగా దగ్గరికి తిక్కు పాకంగా వచ్చేటట్టు చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు గార్లిక్ అయితే పిండి వేసేస్తున్నాను. గార్లిక్ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే చాలా పఫీగా గారెలు అయితే వస్తాయి, బాగుంటుంది కూడా. కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ గ్రైండర్ చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది, చూసేయండి. ఇప్పుడైతే దోసపిండి అంతా తీసేసాను. దీంట్లో నాకేంటంటే కావాల్సిన పూర్ణాలు కావాల్సిన పిండి మాత్రం బయట పెట్టేస్తాను. ఇంకా పూర్ణాలకి లోపల పెట్టే పూర్ణం కూడా తయారైపోతుంది. బెల్లము అలాగే మనకి పచ్చెనపప్పుతో అయితే చేస్తాము, చాలా కమ్మగా ఉంటుంది. దగ్గరికి వచ్చిన తర్వాత ఇంక ఎర్లీ మార్నింగ్ పూజ చేసే ముందు అయితే పెట్టేసుకుంటాము. ఇప్పుడైతే నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇంకా పూల మార్కెట్కి అయితే బయలుదేరాను.
ఈ క్రౌడ్ అంతా కూడా మన Vijayawada లో బిగ్గెస్ట్ పూల మార్కెట్ ఏదన్నా ఉందంటే కాళేశ్వరం మార్కెట్ దగ్గర పూల మార్కెట్ అయితే ఉంటుంది. అక్కడే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. అక్కడే ఇదంతా కూడా లైన్ లైన్ మొత్తం కూడా పెట్టేశారు. అసలు మనిషి నడిచి వెళ్ళడానికి ప్లేస్ ఉంది కానీ ఎలాంటి వెహికల్లో వెళ్ళడానికి లేదు. ఒకసారి చూసేయండి ఎంత రద్దీగా ఉందో.
ఎంతండి ప్యాకెట్? ఏమండి, ప్యాకెట్ ఎంత? ప్యాకెట్ ఎంత? ఇవి 100 రూపాయలా? ఇవి
చూసారా, పావు కేజీ జాజిమల్లి ఇదివరకు మనకి 50-60కి వచ్చేసాయి. బట్ ఈ మనకి ముందు రోజు వినాయక చవితి రోజు అయితే 100 రూపాయలు అమ్మారు. పెద్ద పెద్ద దండలు కూడా తయారు చేశారు వినాయకుడికి వేయడానికి. ఇవి డబ్బులు నోట్లు ఉంటాయి కదండి, ఆ నోట్లతో తయారు చేశారు. రియల్ నోట్లు కూడా కాదు, కానీ 6000 అని చెప్పారు పేరు. అలాగే దాంతోపాటు వట్టి వేర్లతో తయారు చేశారు, యాలికలతో తయారు చేశారు, గంధం బిళ్ళలు ఉంటాయి కదా వాటితో కూడా స్వామివారికి దండలు తయారు చేశారు. కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుందని చెప్పారు. ఒక్కొక్క మూర 50 నుంచి 60 రూపాయలు చెప్పారు బంతిపూలు. ఎప్పుడు కేజీ బంతిపూలు ఎప్పుడు మనకి 30 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు దండలు అయితే కనుక మూర 60-50 రూపాయలు చెప్పారు. అసలు కొనలేనంటే ఎంత పెద్ద పెద్ద గజమాలలు ఉన్నాయో చూడండి. ఇంకా మేము తామర పూలు కూడా తీసుకున్నాము, మంచి రీజనబుల్ ప్రైస్లోనే అనిపించినాయి. ఇంకా చూడండి దారి పొడుగు ఎంత క్రౌడ్ అయితే ఉందో, మీరు చూసేయండి Vijayawada లో. ఇది చేపల మార్కెట్ అని చెప్పేసి ఉంటుందో లొకేషన్ దగ్గర మొత్తం రోడ్డు అంతా ఫుల్ అయిపోయింది. ఓ పక్కన పూజకు కావాల్సిన సామాన్లు కొంటూనే ఉన్నారు. మరొక పక్క పందిట్లోకి రావాల్సిన వినాయకుని కూడా ఆహ్వానిస్తూ చిందులు వేస్తూ చాలా ఘనంగా తీసుకొస్తున్నారు చూడండి. ఇంక వినాయక చవితిలో ఎంతో కొంత బాగా కనిపించాలనే ఉద్దేశంతో ఇంట్లో అయితే కోన్ ఉంది. ఇంకా కోన్ ఉందంటే మన బ్రెయిన్లో రకరకాల ఐడియాస్ వస్తూ ఉంటాయి మెహందీ వేసుకోవడానికి. మొదటైతే ఒక డిజైన్ వేసుకోవాలని స్టార్ట్ చేస్తాను. మేబీ ఈ లోపు ఏమవుతుందో నాకే తెలీదు. ఇంకా కోన్ చేతిలో పెట్టగానే రకరకాల డిజైన్స్ తన్నుకొస్తాయి. ఇంకా చేతిని బట్టి డిజైన్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతాను. అది చిన్నప్పుడు నేర్చుకున్న కళ కాబట్టి మేబీ అట్లా కంటిన్యూ అవుతుంది అనుకుంటా.
చాలా సింపుల్గా వేసుకున్నాను, ఎలిగెంట్గా ఉంది, చాలా నీట్గా అయితే వచ్చింది. సో నాకు చాలా బాగా నచ్చింది. పండిన తర్వాత చెప్తాను మీకు ఎంత బాగా పండిందో అనేది. పాతకాలంలో అందరూ అనేవాళ్ళు అమ్మాయికి గోరింతకు బాగా పండే మంచి హస్బెండ్ వస్తారని. మేబీ అది నిజమే జరిగింది నా లైఫ్లో. మంచి హస్బెండే వచ్చారు, చక్కగా అర్థం చేసుకుంటారు. ఇంక గోరింతాకంతా కూడా బాగా పండిన తర్వాత ఇంకా తొందరగా ఇంకా ఆ రోజు నాకు పండగ అంటే ముందు రోజు ఎంత తొందరగా పడుకుందాం అనుకుంటానా, అస్సలు నిద్ర పట్టదు. మీ అందరికీ తెలుసా అండి, అసలు ఈ వినాయకుడి ఉత్సవాల్ని ఎవరు ఇలా అందరూ కలిసి చేసుకోవాలి, సామూహికంగా చేసుకోవాలనే ఆలోచన ఎవరిది వచ్చిందో తెలుసా? బాల్ గంగాధర్ తిలక్ దగ్గర నుంచి వచ్చింది. ఎందుకంటే ఆ టైంలో స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉన్నారు. అయితే ఎవరు ఒకరినొకరిని కలవనిచ్చేవారు కాదు. సో ఇలా వినాయకుడిని అందరూ కలిసి జాతర చేసుకోవడం వల్ల అప్పుడు అందరూ కలిసి దగ్గరగా ఉండి దాని తర్వాత ఏం చేయాలి మనకి స్వాతంత్రం రావడం కోసం అని చెప్పేసి ప్లానింగ్ వేసుకునేవారంట. అక్కడ స్టార్ట్ అయిందండి, అక్కడ పునాది ఇప్పుడు ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇదివరకు అయితే అందరూ కలిపి పెట్టుకునేవారు, ఇప్పుడు ప్రతి గల్లీకి 4-5 విగ్రహాలు అయితే తీసుకొస్తున్నారు. వాళ్ళైతే సామూహికంగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలని స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎవరిని అనలేం, కానీ అది హిస్టరీ పార్ట్ అయితే అదేనండి. నచ్చితే కనుక నెక్స్ట్ video చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.